హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. 2 డేస్ నుండి అప్డేట్ రాలేదని కోపంగా ఉన్నారా? ఏం చేయమంటారండి, వరలక్ష్మి పూజ తరువాత రాఖీ పౌర్ణమి, సో చాలా బిజీ అయిపోయింది. ఇకపై రోజు అప్డేట్స్ మీకు ఖచ్చితంగా వచ్చే తీరుతాయి. ఇకపోతే ఆలస్యం చేయకుండా అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 21లోకి వెళ్ళిపోదామా? మేబీ ఈ డిసీజ్ కరోనా వైరస్లా కొత్తగా మొదలయ్యి ఉంటే, ఇది ఒకరి నుండి ఒకరికి వ్యాపించేదయ్యుంటే అప్పుడు దీనివల్ల చాలా ప్రాణాలు పోతాయి కదా అంది ఆర్తి టెన్షన్గా. అవును ఆర్తి, అదే నా భయం కూడా. నిజానికి కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ వ్యాధి ఒక దేశాన్ని ఆల్మోస్ట్ నాశనం చేసే స్థితికి తీసుకువచ్చింది. ఇప్పుడు ఇది మన దేశంలో మొదలైంది అంటే చాలా ప్రమాదం. అలా అని కన్ఫర్మేషన్గా తెలియకుండా మనమేమీ ప్రొసీడ్ అవ్వలేం కదా. అందుకే నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది అన్నాడు అర్జున్. కాస్త టెన్షన్గా చూస్తున్న ఆర్తితో, నీకు ఇంకో విషయం తెలుసా ఆర్తి? ఇటువంటి కేసు మన హాస్పిటల్లో వచ్చింది. కానీ దాని గురించి మన రీసెర్చ్ సెంటర్లో ఇప్పటివరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. కనీసం ఆ కేసుకు సంబంధించి ఎటువంటి పరిశోధన కూడా జరగటం లేదు. ఎవరూ తెలుసుకోవాలని కూడా ప్రయత్నించటం లేదు. సో ఇది వాళ్ళు క్యాజువల్గా తీసుకున్నారా, లేకపోతే సీక్రెట్గా దాని గురించి ఏమైనా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా అనేది కూడా నాకు అర్థం కావటం లేదు అన్నాడు అర్జున్. ఏమో అర్జున్, చెప్పలేం. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకు తెలియకుండా రీసెర్చ్ అయితే జరిగే ప్రసక్తే లేదు. కానీ ఇన్ఫర్మేషన్ మన చేతుల నుండి వేరే ఆర్గనైజేషన్కి పాస్ అవుట్ అయ్యే అవకాశం అయితే లేకపోలేదు కదా అంది ఆర్తి. ఓకే ఆర్తి, ఏది ఏమైనా ఇది నా పర్సనల్ ఇన్వెస్టిగేషన్. ఇందులో నేను ఎవరిని ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు. అలాగే ఎవరి దగ్గర పర్మిషన్స్ తీసుకుని వాళ్ళకి నచ్చితేనే కంటిన్యూ అవ్వాలి అని కూడా అనుకోవటం లేదు. సో ఇంతకు మించి ప్రజెంట్ నాకు ఇంకేం ఆలోచన లేదు అని మళ్ళీ తన వర్క్లో నిమగ్నం అయ్యాడు అర్జున్. అప్పటి వరకు డోర్ దగ్గరే ఉండి వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ అంతా విన్న సతీష్ అనే ఒక ఎంప్లాయ్ వెంటనే విషయాన్ని చేరాల్సిన చోటుకే చేర్చాలి అనుకున్నాడు. అర్జున్, నువ్వు ఇక్కడ ఎవరికీ తెలియకుండా పర్సనల్గా రీసెర్చ్ చేయాలనుకుంటున్నావా? ఈ సతీష్ ఉన్నంత వరకు అది జరిగే పని కాదు. నీ రీసెర్చ్ ఆదిలోనే హంసపాదువులా చేసే పూచి నాది. కాబట్టి వీలైనంత త్వరగా విషయం చెప్పాల్సిన దగ్గర చెప్తా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు సతీష్. ఓకే అర్జున్, నీకు ఏం హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా నేను చేయడానికి సిద్ధంగా ఉంటాను. అట్ the same time ఈ విషయం గురించి వేరే ఎవ్వరికీ తెలియనివ్వను. ఇది మన ఇద్దరి మధ్య ఉంటుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇక వెళ్తాను. అన్నట్టు ఆఫ్టర్నూన్ లంచ్కి ఇద్దరం కలిసి వెళ్ళేలా ప్లాన్ చేస్తాను. నో అంటే ఒప్పుకునే ప్రసక్తే లేదు అంది ఆర్తి ఉత్సాహంగా. లంచ్కా? నో ఆర్తి, నాకు చాలా వర్క్ ఉంది. నాకు తెలిసి అసలు లంచ్ కూడా తినే టైం ఉంటుందో లేదో, సో నా గురించి ఎదురు చూడకు అన్నాడు అర్జున్.
నో వే అర్జున్, నువ్వు వస్తున్నావు, ఇద్దరం కలిసి లంచ్ చేస్తున్నాం. నువ్వు వచ్చే వరకు నేను కూడా లంచ్ తినకుండా ఎదురు చూస్తూ ఉంటాను, గుర్తుపెట్టుకో అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆర్తి. ఇది ఇలా ఉంటే అక్కడ విషయమంతా తెలుసుకున్న సతీష్ ఊరికనే కూర్చుంటాడా? అర్జున్ సీరియస్గా తన పని తాను చేసుకుంటూ తనకు డౌట్ వచ్చిన విషయాలన్నీ ఒక దగ్గర రాసి పెట్టుకుంటున్నాడు. అలాగే వేరొక బుక్లో తను ఆ పరిశోధనలో తెలుసుకుంటున్న విషయాలన్నీ నోట్ చేసుకుంటున్నాడు. అన్నీ ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు సతీష్ కూడా. ఎప్పుడు మేనేజర్ వస్తాడా అంటూ ఎదురు చూస్తున్నాడు. కానీ అర్జున్కి ఇవేవీ పట్టనట్లు తనకు కావలసిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కొన్ని బుక్స్ రిఫర్ చేస్తూ పాయింట్స్ని కూడా జాగ్రత్తగా నోట్ చేసుకుంటున్నాడు. గంటలు నిమిషాల్లా కరిగిపోతున్నాయి అన్నట్లు అర్జున్ పనిలో పడి సమయాన్ని కూడా మర్చిపోయాడు. ధీరజ్ ఆఫీస్కి వచ్చిన తరువాత అర్జున్ సీరియస్గా పనిచేసుకుంటున్న విషయం చూస్తూనే తనకు అర్థమైంది ఏదో ముఖ్యమైన పరిశోధన మొదలు పెట్టుకుని ఉంటాడని. కానీ అది దేనికి సంబంధించి అయి ఉంటుందని ఆలోచిస్తున్నంతలోనే తన క్యాబిన్కి వచ్చాడు సతీష్. ఏంటి సతీష్ ఇలా వచ్చావు అని ధీరజ్ వైపు చూసి గుడ్ మార్నింగ్ సార్ అంటూ కాస్త అటూ ఇటూ తింగరి చూపులు చూస్తున్న సతీష్ని కాస్త అబ్జర్వ్ చేసి, ఏంటి డబ్బులు ఏమైనా కావాలా అన్నాడు ధీరజ్ కాస్త చిరాకు స్వరంతో. అది విన్న సతీష్, చచ్చా డబ్బులేం అవసరం లేదు సార్, అయినా ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచిస్తామా ఏంటి, ఇంకేమీ ముఖ్యమైన విషయాలు ఉండవా మన మధ్య అంటూ చాలా సింపుల్గా మాట్లాడడానికి, చాలా ఉత్సాహంగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు సతీష్. అది గమనించకపోలేదు ధీరజ్ కూడా. ముఖ్యమైన విషయాలా? సరే చెప్పు, ఏంటి అంత ముఖ్యమైన విషయాలు? అసలు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు? అయినా అటు హాస్పిటల్లో ఇటు రీసెర్చ్ సెంటర్లో ఎక్కడ ఏం జరిగినా బీబీసీ న్యూస్ రిపోర్టర్ల వెంటనే తెలుసుకుని ఇక్కడివి అక్కడకు, అక్కడివి ఇక్కడకు చేరవేయడం నీకు వెన్నతో పెట్టిన విద్య కదా. నువ్వు ఇంత టెన్షన్గా ఉన్నావని అంటే ఖచ్చితంగా అది ముఖ్యమైన విషయం అయ్యి ఉంటుంది. అందులోనూ నా దగ్గరకు వచ్చి సణుగుతున్నావంటే ఖచ్చితంగా అర్జున్కి సంబంధించిన విషయమే అయ్యి ఉంటుంది. నిజమేనా? చల్లకొచ్చి ముంత దాచినట్టు ఆలస్యం ఎందుకు, త్వరగా చెప్పు. అర్జున్ ఏమైనా కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టాడా? అయినా తను ఏదైనా మొదలు పెట్టాలి అంటే అది ఓకే చేయాల్సింది, ప్రాజెక్ట్ మీద సంతకం పెట్టాల్సింది నేనే కదా. నాకు తెలియకుండా తను ఏమీ చేయలేడు అంటూ కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్తో చైర్లో వెనక్కు చేరబడి రిలాక్స్డ్గా కూర్చుని మాట్లాడాడు ధీరజ్.
ఏంటి సార్ మరీ అంత ధీమాగా ఉంటే ఎలా? అన్నీ మనకు తెలిసినట్లు మన చేతుల్లోనే జరుగుతున్నాయి అనుకోవడం భ్రమే. అయినా మీరు ఆపాలి అనుకుంటే ఆగటానికి తనేమీ మామూలు వ్యక్తి కాదు అర్జున్ సార్. అక్కడ ఖచ్చితంగా తను చేయాలి అనుకున్నది చేసే తీరుతాడు అని సతీష్ చెబుతున్న మాటలు అర్జున్కి యాంటీగా మాట్లాడుతున్నవే అయినా తన మాటల్లో అర్జున్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నట్లుగా ఉండడంతో కాస్త కోపం వచ్చింది ధీరజ్కి. నువ్వు చెప్పాలనుకున్నదేదో స్ట్రైట్గా చెప్పు, అంతేకాని అర్జున్ గాడి గురించి నా ముందు హెచ్చులు మాట్లాడుతూ ఆకాశానికి ఎత్తడానికి ప్రయత్నించకు. నాకు పిచ్చ కోపం వస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా మనతో పోటీ పడేలా ఉంటారనుకోవడం తప్పు. ఎవరినైనా ఎదిరించగలం అని ఆలోచించాలి. ఈ పాజిటివ్ యాటిట్యూడ్ అనేది చెప్తే వచ్చేది కాదు సతీష్, మనకి మనంగా తెచ్చుకోవాల్సింది. అయినా ఈ సోదంతా ఎందుకు? నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో షార్ట్ అండ్ స్వీట్గా చెప్పు. దీని గురించి ఎక్కువసేపు ఆలోచించి తలబద్దలు కొట్టుకునే అంత టైం నా దగ్గర అయితే లేదు అన్నాడు ధీరజ్. టైం లేదంటూనే నాకంటే ఎక్కువ అర్జున్ గురించి మీరే ఆలోచిస్తున్నారని తెలియదు అనుకుంటున్నారా సార్? మీరు ఈ క్యాబిన్లోనే కూర్చుని అరగంట కాదు 6 గంటలు ఆలోచించినా అర్జున్ ఏం చేస్తున్నాడో తెలుసుకోలేరు. నాలాంటి ఒక వ్యక్తి మీకు సపోర్ట్గా ఉండాల్సిందే. అందుకే నేను నా పనులన్నీ మానుకుని మరీ అక్కడ జరిగే ప్రతి ఒక్క విషయం తెలుసుకుని వచ్చి మీకు చెప్తున్నాను. అదంతా అర్థం చేసుకోకుండా మీరే నన్ను తక్కువ చేసి చూస్తున్నారు అంటే కాస్త మూతి విరుపుగా చెప్పాడు సతీష్. సరే సరే ఏడవకు, తక్కువ చేసి ఎక్కడ చూస్తున్నాను? నువ్వు ఊహించిన దానికన్నా ప్రతిసారి ఎక్కువే ముట్ట చెప్తున్నానుగా. ఈసారి కూడా అర్జున్ ఏం చేస్తున్నాడో చెప్పు. అది నిజంగా నాకు ఉపయోగకరమైన విషయమే అయితే ఈసారి కూడా నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువే నీకు అందుతుంది అన్న ధీరజ్ మాటలకు ఒక్కసారిగా ఆకాశంలో మెరుపు మెరిసినట్లుగా 1000 వోల్ట్ల బల్బ్ దగదగా మెరిసినట్లుగా మెరిసిపోయింది సతీష్ ముఖం. అలా అన్నారు, బాగుంది. ఖచ్చితంగా ఇది మీకు చాలా ఉపయోగకరమైన విషయమే. కాకపోతే ఇది తెలుసుకోవడానికి ముందు కాసేపు ఎదురు చూడాలి అంటూ ఊరిస్తున్నట్లుగా మాట్లాడుతున్న సతీష్ మాటలకు ఇంకా విసుగొచ్చింది ధీరజ్కి. ఏదో Suspense story ఎండింగ్ లేకుండా పార్ట్ 2 కోసం ఎదురు చూడమన్నట్లు ఏంటి నస? ఈ మధ్య నీకు టైం వేస్ట్ చేయడం బాగా అలవాటైపోయింది సతీష్. ఇగో ఇప్పుడే చెప్తున్నాను, ఇప్పుడు విషయం వెంటనే చెప్పకుండా రాహుకాలం యమగండం పోయేదాకా ఎదురు చూస్తావా ఏంటి అన్నాడు ధీరజ్ అసహనంగా. అవన్నీ పోయేదాకా ఎదురు చూడను సార్, కాకపోతే నరేంద్ర సార్ వచ్చేదాకా మాత్రం ఎదురు చూస్తున్నా అన్న సతీష్ మాటలకు అవాక్కయ్యాడు ధీరజ్. అంటే నువ్వు ఈ విషయం నరేంద్రకి కూడా చెప్పావా అని ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి నిల్చున్నాడు ధీరజ్ ఆతృతగా.
అవును సార్, విషయంలో డెప్త్ ఉన్నప్పుడు ముఖ్యమైన అందరికీ తెలిసి తీరాలి కదా, అందుకే నరేంద్ర సార్ని కూడా రమ్మన్నా. తను వచ్చిన వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా నేనే స్వయంగా చెప్తాను కదా అన్నాడు సతీష్. తన మాటల్లో నరేంద్ర కూడా వస్తున్నాడు అని తెలిసిన వెంటనే ఆలోచనలు పెరిగిపోయాయి ధీరజ్లో. టెన్షన్ రెండింతలయ్యింది. అంత ముఖ్యమైన విషయం ఏమయ్యుంటుంది? నిజంగానే అంత ముఖ్యమైన విషయం గురించి చెప్పబోతున్నాడా అనే ఆరాటం కూడా ఎక్కువైంది. ఇంతలో నరేంద్ర రానే వచ్చాడు. క్యాజువల్ పలకరింపులు పూర్తయిన తరువాత నరేంద్రకి చైర్ ఆఫర్ చేయడంతో కూర్చున్నాడు. ధీరజ్ కూడా తన ప్లేస్లో కూర్చున్నాడు. ఇద్దరికీ మధ్యస్థంగా నిలబడి ఉన్నాడు సతీష్. ఏదో రీసెర్చ్కి సంబంధించిన ఫైల్లో సంతకం గురించి ధీరజ్ క్యాబిన్కి వచ్చింది Aarti. May I come in sir అని డోర్ ఓపెన్ చేసుకుని వచ్చిన ఆర్తిని చూస్తూనే ఆవేశంగా, నిన్ను ఎవరు లోపలికి రమ్మన్నారు? లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలి అన్న ఇంగితం లేదా? వయసు పెరిగితే సరికాదు ఆర్తి, దానికి తగ్గట్టుగా మేనర్స్ కూడా నేర్చుకో. ముఖ్యమైన వ్యక్తులతో ముఖ్యమైన మీటింగ్లో ఉన్నప్పుడు మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేయొద్దని నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. నువ్వు నా రూమ్లోకి ఎంటర్ అయ్యే ముందు పర్మిషన్ తీసుకో, లేదా డోర్ నాక్ చేసి నేను రమ్మంటేనే లోపలికి రావాలి, అండర్స్టాండ్ అంటూ తను వచ్చిన కారణం కూడా తెలుసుకోకుండా కోపంగా తిట్టడం మొదలుపెట్టాడు ధీరజ్. ధీరజ్ మాటలకు ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంది పాపం ఆర్తి. ఆర్తిని అలా చూసిన నరేంద్ర కాస్త కూల్ అవుతూ, అరే ధీరజ్, అమ్మాయిలతో బిహేవ్ చేసే తీరు ఇదేనా? వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు, కొంచెం కూల్గా మాట్లాడొచ్చుగా. అంత హార్ష్గా మాట్లాడుతూ ఉంటే పాపం అమ్మాయిలు కదా, అనవసరంగా హర్ట్ అయిపోతారు అని ఆర్తి వైపు తిరిగి కళ్ళతోనే పైనుండి కింద వరకు ఆర్తిని స్కాన్ చేస్తున్నట్లుగా చూస్తూ అన్నాడు నరేంద్ర. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఇంతకీ ఈ నరేంద్ర, ధీరజ్ ఎవరు, వీళ్ళకి అర్జున్కి సంబంధం ఏంటి అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో వివరంగా తెలుసుకుందాం. అంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.